శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క నాలుగు వందల డెబ్భై ఐదవ నామం విశుద్ధి చక్ర నిలయాయై నమః. విశుద్ధి చక్రమునందు వసించునది అని ఈ నామానికి అర్థం. ఈ నామం నుండి అంతర్మాతృక వర్ణన్యాస క్రమంగా అంటే ఏడు చక్రాల యందు ఉండే డాకిని, రాకిని, లాకిని, కాకిని, సాకిని, హాకిని, యాకిని అధిష్టాన దేవతలు, వారి యొక్క ఆయుధాలు, పరివార దేవతలు, నివేదనా ద్రవ్యాలను గురించిన విశేషాలు, పిండోత్పత్తిలో క్రమబద్ధంగా కలిగే మార్పులు, ఇంకా మరికొన్ని విశేషాలు వివరింపబడతాయి. ఎక్కడి నుంచి? ఈ విశుద్ధి చక్ర నిలయ అనే నామం దగ్గర నుంచి ఈ విశేషాలన్నీ మనం తెలుసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు చూడు, శరీర నిర్మాణ శాస్త్రం, దాన్ని ఇంగ్లీష్లో స్ట్రక్చరల్ ఎనాటమీ కదా. ఈ శరీర నిర్మాణ శాస్త్రం మాత్రమే కాకుండా శరీరంలోని వివిధ అవయవాలు చేయవలసిన పనులను నిర్వర్తింప చేయడానికి వెనక ఉండి పనిచేసేది ఎవరు? ఆ వెనక ఉండి పనిచేసేది సూక్ష్మశక్తి. ఆ సూక్ష్మశక్తి యొక్క వ్యూహానికి సంబంధించిన శాస్త్రం ఏమిటి? Functional anatomy. కాబట్టి ఫంక్షనల్ ఎనాటమీ తాలూకు విశేషాలు కూడా మనకి ఇక్కడ నుండి చెప్పబడతాయన్నమాట. చూడండి గమ్మత్తు. ఇప్పుడు నీ శరీర అవయవాలు వాటి ప్రకారం అవి పనిచేస్తున్నాయా? ఈ పని చేస్తున్న వారికి వెనక నుండి పని చేయిస్తున్నది ఎవరు చెప్పండి మీరు? ఎవరు చేయిస్తున్నారు? నీ కళ్ళు చూస్తున్నాయన్నా, చెవులు వింటున్నాయన్నా, కాళ్ళు నడుస్తున్నాయన్నా, చేతులు వేళ్ళు కదులుతాయన్నా, ఏమ్మా ఈ నిర్మాణం వెనక ఎవరు చేయిస్తున్నారు ఈ పనులన్నీ? అదే సూక్ష్మశక్తి. అందుకనే ఆధునికమైనటువంటి ఈ వైద్యశాస్త్రం ఎక్కువగా శరీరంలోని స్థూల అవయవాల నిర్మాణము, దాని అమరికను గురించి మాత్రమే చెప్తుంది. కానీ వీటిని నడిపించే సూక్ష్మశక్తి వ్యూహాన్ని గురించి అది చెప్పదు, దానికి తెలియదు కూడా. అర్థమైందా? ఈ షట్చక్రాల గురించి కొన్ని వివరాలు మనకి ఇంతకుముందు నామాల్లో మనం చెప్పుకోవడం జరిగింది. ఆ వివరాలన్నీ ఒకసారి ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు ఏమిటి? పృథ్వీతత్వానికి చెందిన మూలాధారంతో కాకుండా ఆకాశతత్వానికి చెందిన విశుద్ధి చక్రంతో ప్రారంభింపబడి ఇప్పుడు ప్రస్తుతం ఈ వివరణ చెప్పబడుతోంది. ముందు ఏ విషయమైనా వివరింపబడాలి అంటే కావాల్సిందేమిటి? వాక్కు, అంతే కదా. ఏదైనా వివరించాలి అంటే నేను దేంతో వివరిస్తున్నా? వాక్కుతోనే కదా వివరిస్తున్నా. కావలసింది వాక్కు కాబట్టి ఆ వాక్కుకు సంబంధించిన విశుద్ధి చక్రంతోనే ప్రారంభపడుతుంది ప్రారంభింపబడుతుంది అన్నమాట. విశుద్ధి చక్రంతో ఎందుకు ప్రారంభించాలి అని ఎవరైనా కనుక ప్రశ్నిస్తే ఆ ప్రశ్న అందుకు ప్రతిగా చెప్పే సమాధానం ఈ రెండూ కూడా విశుద్ధి చక్రం అనేది లేకపోతే రావు. ప్రశ్న, సమాధానం, ఈ రెండు విశుద్ధి చక్రం నుంచి రావుగా. అందుకని ముందు ఆ విశుద్ధి చక్రంతోనే వివరణ ప్రారంభించడం అనేది. అది కాకుండా ఈ విశుద్ధి చక్రం ఆకాశతత్వానికి సంబంధించింది. ఇది పంచభూతాలలో సూక్ష్మాతి సూక్ష్మమైంది. ఈ విశుద్ధి చక్రం ఆకాశతత్వానికి సంబంధించింది. ఇది సూక్ష్మాలకి సూక్ష్మమైంది, అతి సూక్ష్మమైంది. దీనిలో నుంచే మిగిలిన నాలుగు భూతాలు వచ్చేది. అందుకని ఈ విశుద్ధితో వివరణ ప్రారంభం అవుతుందన్నమాట. ఈ విశుద్ధి చక్రం కంఠానికి కొంచెం క్రిందుగా ఉంటుంది. ఈ విశుద్ధి చక్రానికి సంబంధించిన పద్మం ఏ వర్ణంలో ఉంటుంది? తెల్లటి వర్ణంలో, అంటే శ్వేత వర్ణంలో ఉంటుంది. పదహారు దళాలు కలిగి ఉంటుంది. సంస్కృత భాషకు సంబంధించిన యాభై అక్షరాలలో మొదట ఉండే పదహారు అచ్చు అక్షరాల మూల బీజాలు ఈ పదహారు దళాలలో వరుస క్రమంలో ఉంటాయి. ఈ విశుద్ధి వాక్కుకు సంబంధించిన చక్రం. ఈ విశుద్ధి చక్రం వాక్కుకు సంబంధించిన చక్రం. ఇంతకు పూర్వం ఇంతకు పూర్వం వజ్రేశ్వరి నామం చెప్పబడింది. ఆ వజ్రేశ్వరి వాక్కుకు సంబంధించిన దేవత. వజ్రం అంటే ఏమిటి? వాక్కే. ముందు మనలో శుద్ధి ఉంటే దేనిలో అయినా సిద్ధి చేకూరుతుంది. మనలో విను, మనలో శుద్ధి అనేది ఉంటే, పరిశుభ్రత ఏదైనా శుద్ధి శుద్ధింపబడి ఉంటే దేనిలో అయినా సిద్ధి చేకూరుతుంది. ఈ శుద్ధి అంటే కేవలం దేహపరంగానే కాదు సుమా, శరీరంతో చేసే పనుల్లోనూ లోని భావాలలోనూ కూడా శుద్ధి ఉంటే దాన్ని త్రికరణ శుద్ధి అంటారు. ఆ శుద్ధి గనక ఉంటే ఈ శుద్ధి కలిగినటువంటి హనుమకు విశుద్ధి చక్రానికి సంబంధించిందే రామాయణులోని సుందరకాండ చదివితే మీకు బాగా అర్థమవుతుంది అంటున్నారు మాస్టర్ గారు ఇక్కడ. హనుమ అంటే దవడలు తెలుసుగా మీకు. ఈ శుద్ధి కలిగిన హనుమకు విశుద్ధి చక్రానికి సంబంధించిందే రామాయణంలోని సుందరకాండ. నాలుగు వందల డెబ్భై ఆరవ నామం ఆరక్తవర్ణాయై నమః. ఆరక్తవర్ణ అంటే రక్తవర్ణములో ఉండునది.
ఈ విశుద్ధి చక్రం దగ్గర ఉండే అమ్మవారి యొక్క అంశదేవత డాకినీ దేవత. ఎర్రని దేహఛాయ కలిగి ఉంటుంది అమ్మవారు. వాక్కు వ్యక్తమయ్యే ముందు గొంతులో స్వరపేటికల గుండా వచ్చే నాదం కొంత ఘర్షణకు గురవుతుంది. వోకల్ కార్డ్స్ చూడు, ఎక్కువగా మనకు బొంగురు చాలా పని చేసి ఎక్కువ మాట్లాడినప్పుడు బొంగురు వస్తుంది చూడండి మీకు, వోకల్ కార్డ్స్. ఆ వోకల్ కార్డ్స్ ఒకదానికొకటి రాసుకున్నప్పుడు కొంచెం బొంగురు వస్తుంది మనకి. ఆ వచ్చే నాదం ఘర్షణకు గురవుతుంది. ఈ ఘర్షణనే మంత్రశాస్త్రంలో రేఫం అంటే ట్రిల్ అంటారు. ఘర్షణ వల్ల ఏమవుతుంది? అగ్ని పుడుతుంది. కాబట్టి ఈ రేఫాన్ని అగ్ని బీజము అన్నారు. అగ్ని ఎరుపు రంగుకు సంబంధించిందిగా సమన్వయిస్తారు కాబట్టి ఈ విశుద్ధి వద్ద ఉండే అధిష్టాన దేవత అయిన ఢాకినీ శక్తి ఎర్రగా ఉంటుందని చెప్పడం జరిగిందన్నమాట. రక్తవర్ణంలో ఉంటుందని చెప్పబడిన ఈ చక్ర అధిష్టాన దేవత నూటికి నూరు పాళ్ళు రక్తవర్ణం కాదు, శ్వేత ప్లస్ రక్తవర్ణాల సమ్మిశ్ర వర్ణం అన్నమాట. అంటే పాటల వర్ణంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఇలా చెప్పడానికి కూడా కారణం ఉంది. ఏమిటంటే అది మాతృగర్భంలో పడ్డ జీవి యొక్క పిండం, విను, మాతృగర్భంలో పడ్డ జీవి యొక్క పిండం ప్రాథమిక దశలో శుక్ల ప్లస్ రక్త సమ్మేళనమై బిందు రూపంలో ఉంటుందట. ఒక్క వారం రోజులు ఇలాగే ఉంటుంది. పదిహేను రోజులైన తర్వాత ఈ బిందు రూపంలో ఉన్న పిండం బుడగ రూపాన్ని పొందుతుంది. నెలాఖరికేమో గట్టి పడుతుంది. నెలన్నరకు పిండంలాగా తయారవుతుంది. శుక్ల రక్త సమ్మేళనంతో ఆవిర్భవించిన పిండం యొక్క స్థితితో సమన్వయింపబడిన డాకినీ శక్తి కూడా ఈ పాటల వర్ణంలోనే ఉంటుందని చెప్పడం మరి సమంజసమే కదా. అందుకే ఈ నామానికి అర్థం ఏమిటంటే రక్తవర్ణములో నుండునది అని ఈ నామానికి అర్థం. శ్రీమాత్రే నమః. నాలుగు వందల డెబ్భై ఏడవ నామం త్రిలోచనాయై నమః. ఇంతకు పూర్వం నాలుగు వందల యాభై మూడవ నామం అయినటువంటి త్రినయన అనే నామం కూడా అమ్మవారి కళ్లకు సంబంధించింది. నయనం అనే పదం నై అనే ధాతువు నుండి వచ్చింది. నై అంటే నడిపించు, to guide, to lead or to manage అని అర్థం. ఈ అర్థాన్ని బట్టి నయనం అంటే నడిపించేది, ముందుకు జాగ్రత్తగా తీసుకువెళ్ళేది, నడిపించుటకు ఉపకరించేది అని అర్థాలు వస్తాయి. అవునా? లోచనం అనే పదం లోచ్ అనే ధాతువు నుండి వచ్చింది. లోచ్ అంటే దర్శించు, ఆలోచించు, పరిశీలించు, అవగాహన చేసుకును, to see, to view, to perceive, to observe అనే అర్థాలు వస్తాయి. ఈ అర్థాలను బట్టి లోచనం అంటే ఆలోచించుటకు, లోతుగా పరిశీలించడానికి, దర్శించడానికి ఉపకరించున్నది అనే అర్థాలు కూడా వస్తాయి. అంటే ఇక్కడ ఏమిటంటే అమ్మవారికి ఉన్న ఈ మూడు కళ్ళు అన్న రెండు కళ్ళు కాకుండా మూడో కన్ను ఉందిగా అమ్మవారికి. అమ్మవారికి ఉన్న ఈ మూడు కళ్ళు నయనాలే కాకుండా అవి మూడు లోచనాలు కూడా అని ఈ పైన ఉన్నటువంటి అర్థాల తారతమ్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. లోచనాలకున్న ఈ అర్థంలోనే ఏ విషయాన్నైనా లోతుగా పరిశీలించగలది, త్రికాలాలలోకి కూడా వెళ్ళగలిగేది. ఒక విషయం తాలూకు అంటే మూడు కాలాల్లోకి వెళ్ళగలిగేది అన్నమాట. ఒక విషయం తాలూకు పూర్తి అవగాహన అంటే వాటి భూత వర్తమాన భవిష్యత్ కాల స్థితులను కూడా దర్శించి చెప్పగలది అని భావాలు వస్తాయి. అమ్మవారి యొక్క వామ దక్షిణ పాలనేత్రాలు మూడు వరుసగా సోమ, సూర్య, అగ్ని సంబంధమైనవి. వరుసగా ఇవే రాత్రి, పగలు, సంధ్యాకాలాలను కూడా సూచిస్తాయి. మళ్ళీ ఇవే ఋగ్వేద, యజుర్వేద, సామవేదాలను కూడా సూచిస్తాయి. అంటే మూడు లోచనములు కలది. మనం కళ్ళజోళ్ళను కూడా లోచనాలు అంటాంగా, కళ్ళజోడును కూడా మన లోచనములని అంటాం కదా. ఈ జోడు వేరు, ఆ స్థితి వేరు. అమ్మవారి యొక్క నాలుగు వందల డెబ్భై ఎనిమిదవ నామం ఖట్వాంగాది ప్రహరణాయై నమః. ఖట్వాంగము అంటే ఏంటి? ఖట్వాంగము ఆది అంటే మొదలైన, ప్రహరణ అంటే ఆయుధములు ధరించున్నది అని అర్థం. ఖట్వాంగాది ఆయుధములు ధరించున్నది నామానికి అర్థం. ఏమిటి ఖట్వాంగాలో చూద్దాం. ఏమిటంటే వషట్, ఔషట్ మొదలైనవన్నీ ఒకే జాతి పదాలు. మనం అంగన్యాస కరన్యాసాలు చేసేటప్పుడు వాడుతూ ఉంటారు ఇవి. ఔషట్ ఈ ధాతువు నుండి వసతి మాట వస్తే ఆ వసతి నిరూపణ చెంది కొంచెం ఛాందసంగా వషత్ అయి ఉంటుంది. వషట్టుకు సంబంధించిన ఔషట్ సంధ్యావందనాది విధానాల్లో నేత్రత్రయాయ ఔషట్ అని వస్తుంది. చకార గుళ్ళు అని, వషట్కారాలు అని కొందరిళ్లలో పెద్దవాళ్ళు వాడుతూ ఉంటారు.
ఈ రెంటికి చివాట్లు, చరుపులు, తిట్లు, రెండు చరచరావిణ్ణి అంటాను చూడు, గట్టిగా రెండు చరిచాడండి అంటాను చూడు. అలాగే చివాట్లు పెట్టడం, చరుపులు చరవడం, తిట్లు అని కూడా వ్యంగ్యార్థాలు ఉన్నాయి. అయితే ఈ అర్థాలు నిఘంటువులో ఉండవు. చకార గుడి ఉంటే, జకార గుడి అంటే చి, చివాట్లలో చి మొదటి అక్షరం కాబట్టి ఇది చివాట్లకు సంకేతం. అంటే అలాగే నేత్రత్రయాయ షట్ అంటున్నప్పుడు కుడి చేతిని తల చుట్టూ త్రిప్పి ఎడమ అరచేతిని చరుస్తారు. అందువల్ల ఇది చరుపులకు సంకేతంగా పెద్దవాళ్ళు వాడతారు. ప్రహరణాలు అనే పదాన్ని కూడా దెబ్బలకు సంకేతంగా వాడతారు. ప్రహరణాలు అనే పదాన్ని దేనికి వాడతారు? దెబ్బలకు సంకేతంగా వాడతారు. అయితే వషట్కారం, వషట్ అనేవి దేవతలకు ఏదైనా సమర్పించేటప్పుడు చెప్పే ఒక మాటగా కూడా ఉపయోగిస్తారు. ఈ పదాలకు వస్ అనే ధాతువు మూలం కాబట్టి ఉండుటకు వీలైనది అనే అర్థంలో ఖట్వము అనే పదం పర్యంకము లేదా మంచము అనే అర్థంలో వాడబడుతుంది. నిఘంటువులు ఈ అర్థమే ఉంటుంది. అయితే శ్రీ విద్యలో మాత్రం ఖట్వాంగం అనేది ఒక ఆయుధంగా చెప్తారు. గదలాగా పట్టుకోవడానికి వీలుగా ఉండే ఒక దండం ఉండి చివరి కపాలాన్ని పోలి ఉండే ఒక ఆయుధాన్ని ఖట్వాంగము అంటారు. ఖట్వాంగాదులలో ఖట్వాంగముతో పాటు ఉండే మిగిలిన ఆయుధాలు ఖడ్గము, త్రిశూలము, చర్మము. విశుద్ధి చక్రానికి సంబంధించిన శక్తి దేవత తన నాలుగు చేతుల్లో ఈ నాలుగింటిని ధరిస్తుంది. ఈ ఖట్వాంగానికి చివర కపాలంలాగా ఉండేది ఉంటే మిగిలిన మూడు ఆయుధాలకి కపాలంలో ఉండే నేత్ర, శ్రోత్ర, నాసికాదులతో సమన్వయం ఉంటుంది. ఖట్వాంగాదులకు వేరే అక్షర సంకేతాలు ఉన్నాయి. అక్షరాలను సరిగ్గా అర్థం చేసుకోగలగాలి మనం. ఏమిటంటే ఖ, ఛ, ఠ, థ, స. ఖాతో ప్రారంభమయ్యే ఈ వర్గాక్షరాలను ఖట్వాంగాదులు అంటారు. అలాగే ఘ, ఝ, ఢ, థ, ఫ ఘతో ప్రారంభమయ్యే ఈ వర్ణాక్షరాలని, ఈ వర్గాక్షరాలను పరిఘాతం, పరిఘాంతములు అంటారు. వీటికి పరిశుద్ధమైన వర్ణక్రమం ఉంటుంది. వీటిని ఉచ్చరిస్తుంటే వీటిని ఉచ్చరిస్తుంటే విశుద్ధి చక్రం శుద్ధి చెందుతుంది. వీటిని ఉచ్చరిస్తుంటే విశుద్ధి చక్రం శుద్ధి చెందుతుంది. అందుకని మనం ప్రతిదీ మనం ఏం చెప్తాం, పైకి ఉచ్చరిస్తున్న కొద్దీ మనకు ఆరోగ్యం కూడా బాగుంటుందని చెప్పడానికి ఇదే. ఉచ్చరిస్తున్నప్పుడల్లా విశుద్ధి చక్రం శుద్ధి చెందుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి పాయింట్. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి, మిగతాది మీకు అర్థం కాకపోయినా పర్వాలేదు.